Ammako Bahumathi కథ. రచన శ్రీపతి లలిత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జన్మదిన శుభాకాంక్షలు చిన్ని. కూతుర్ని నుదుటి మీద ముద్దు పెడుతూ లేపింది స్వాతి. Thank you ma'am నవ్వుతూ కళ్ళు తెరిచింది ఆద్య. ఏంటి ఇవాళ నీ ప్లాన్స్? నిద్రలేచి మళ్ళీ తల్లి ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్న కూతుర్ని అడిగింది. ఇంకో 10 రోజుల్లో పై చదువులకి అమెరికా వెళ్తున్నా కదా, ఫ్రెండ్స్ అందరూ కలుద్దామంటున్నారు. అలా షాపింగ్, తర్వాత లంచ్, సాయంత్రం ఇంట్లోనే నీతో నాన్నతో అంటున్న కూతురుతో, అయితే డిన్నర్కి ఏం చేయమంటావు చెప్పు, నీకు ఏం తినాలని ఉంటే అది చేస్తాను అంది స్వాతి ఆద్య ముంగురులు సవరిస్తూ. స్ప్రింగ్ లేచినట్లు లేచింది ఆద్య. అమ్మా హుషారుగా అన్నది. మళ్ళీ నెమ్మదిగా వద్దులే అంది. అరే ఏం కావాలో చెప్పమంటే అంది స్వాతి. మరి నాతో పాటు యుఎస్కి మా గ్యాంగ్ మొత్తం 6 వస్తున్నారుగా, వాళ్ళకి నీ బిర్యానీ మిర్చికా సాలాన్ అంటే పిచ్చి. మొన్ననే అన్నాడు అర్జున్, ఆంటీ చేతి వంట ఒకసారి తినాలి అని. నిజానికి వెళ్లేలోగా అందరం అందరి ఇళ్ళకి వెళ్ళాలి అనుకున్నాం. నీకు కష్టం లేకపోతే వాళ్ళని డిన్నర్కి రమ్మన్నా? సంశయంగా అడుగుతున్న ఆద్యని చూసి నవ్వేసింది స్వాతి. మీరందరూ ఎల్కేజీ నుంచి ఫ్రెండ్స్, మా కళ్ల ముందు పెరిగినవాళ్ళు. ఈ ఇంట్లో నువ్వెలా ఉంటావో అందరూ అలానే ఉంటారుగా. డిన్నర్కి వచ్చేయండి, స్వీట్ ఐస్ క్రీమ్ నాన్నని తెమ్మంటాను అన్న స్వాతిని ముద్దు పెట్టుకుని మంచం మీద నుంచి ఒక్క గంతు వేసి అందరికీ చెప్పాలి అని ఫోన్ పట్టుకుని పరిగెత్తిన ఆద్యాన్ని చూసి 21 ఏళ్లు వచ్చినా పిల్ల చేష్టలు పోలేదు అని నవ్వుకుంది స్వాతి. 7 గంటలకల్లా వంట చేసి పెడితే పిల్లలతో కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చని 3 గంటలకల్లా వంట పని మొదలుపెట్టింది స్వాతి. ముందు మిర్చికా సాలాన్ చేసి బిర్యానీ చేయొచ్చు అని దానికి అన్నీ తయారు చేసి బిర్యానీకి కూరలు తరుగుతూ ఉంటే డోర్ బెల్, పిల్లల గొంతులు వినిపించాయి. అలానే వెళ్ళి తలుపు తీసింది స్వాతి. రేగిన జుట్టు, నలిగిన చీర, కళ్లలోంచి ధారగా కారుతున్న నీళ్లు, ముక్కు ఎగబీలుస్తూ తలుపు తీసిన తల్లిని చూసి, నాకు తెలుసు నువ్వు ఇలానే ఉంటావని, ఆ ఉల్లిపాయ ఘాటు నీకు పడదు, అవి తరిగినంతసేపు ఇలా నీళ్లు కారి ఇబ్బంది పడతావు. అమ్మ కంట కన్నీరు చూడలేనిక, అందుకే నా పుట్టినరోజుకి నీకు ఈ వెజిటబుల్ కట్టర్ కానుగ్గా తెచ్చాను. మిగిలిన ఉల్లిపాయలు దీంతో కట్ చెయ్యి, అప్పుడు ఇక నీ కంట కన్నీళ్లు రావు. సినీ ఫక్కీలో ఆ కట్టర్ తల్లి చేతికిస్తూ ఉంటే మిగిలిన పిల్లలు అమ్మాయి పుట్టినరోజుకి అమ్మకి బహుమతి అంటూ చప్పట్లు కొట్టారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.